హాయ్ అండి, welcome back to my channel. అందరికీ ఇది వచ్చేసి మేము సాటర్డే రోజు పిల్లల్ని అయితే అక్వేరియంకి తీసుకెళ్ళామండి. ఇది అక్వేరియం అనమాట. అంటే మనకి ఫిషెస్ ఇవన్నీ కూడా మిర్రర్లో పెట్టి ఇలా చిన్న చిన్నవన్నీ పెద్దవన్నీ ఇలా ఉంటాయండి. ఇది పార్ట్ టూ లాగా నేను వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. పార్ట్ పార్ట్ వన్ కూడా వీడియో పోస్ట్ చేశాను. ఎలా ఎంట్రన్స్ ఎలా ఉంటుంది, ఎంట్రన్స్ టికెట్ ఎంత అనేది నేను వీడియోలో కూడా చెప్పానండి. ఒకసారి పార్ట్ వన్ కూడా చూసేయండి. ఇది వచ్చేసి అక్వేరియం అండి. ఫిషెస్ అయితే ఎంత బాగా అనిపించాయండి, బ్యూటిఫుల్గా అనిపించాయి. మాకైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. చూడండి, రకరకాల ఫిషెస్ మిర్రర్లో పెట్టి పిల్లలు అయితే మామూలుగా ఎంజాయ్ చేయలేదండి. ఇక్కడ చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇంకా చిన్న చిన్నవన్నీ రెడ్ కలర్ అని. ఈ ఫిషెస్ చెన్నైలో పే నేమ్స్ ఉంటాయండి. ఆ నేమ్స్ పెట్టి పిల్లలకు కూడా చెప్తూ ఉంటే వాళ్ళకు కూడా వాళ్ళకి కూడా ఒక ఐడియా అనేది వస్తుంది. ఇక్కడైతే మేము ఇలా ఎంజాయ్ చేసామండి అక్వేరియం. ఫస్ట్ అయితే మనకి అక్వేరియం లాగా ఉంటుందండి. ఎంట్రన్స్ టికెట్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. త్రీ ఇయర్స్ పైనుంచి పిల్లలకి తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇలా ఫిషెస్ అనేవి ఉంటాయండి. టూ రో లాగా ఉంటాయి. అంటే ఒకసారి టూ రో లాగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలా టూ రౌండ్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఎగ్జిబిషన్ ఉంటుందండి. ఎగ్జిబిషన్ అంటే ఇది చాలా వర్త్ అండి. అంటే హండ్రెడ్ రూపీస్ వచ్చేసి మనం ఇవన్నీ చూసి లోపల ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్ అంటే కామనే, మీ అందరికీ తెలుసు కదా. మనం ఏది పర్చేస్ చేయాలన్నా కూడా మన అమౌంటే పెట్టాలి. కాకపోతే హండ్రెడ్ రూపీస్ లోపలికి ఎంట్రన్స్ ఫీజు అంటే ఓకే, బెటర్ అన్నమాట. మీరు కూడా చూస్తారని చెప్పేసి నేను వీడియో అయితే తీయడం జరిగిందండి. ఇది పార్ట్ టూ. చూడండి, ఇక్కడ థర్డ్ రోలాగా రౌండ్ లాగా ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడైతే అటు సైడ్ ఇటు సైడ్ మిర్రర్స్ ఉండి అసలుకి నాకైతే అసలుకి చాలా బాగా అనిపించిందండి. మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. మా హస్బెండ్ కూడా అసలుకి తను కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారన్నమాట. మేమైతే ఇక్కడైతే ఇలా ఎంజాయ్ చేసామండి. వీడియో తీయటానికి చాలా కొంచెం ఒక ఇదిలాగా అనిపించింది. ఎందుకంటే ఆ క్లౌడ్లో అసలు జనం మొత్తం నన్నే చూస్తున్నారు, ఏంటబ్బా అయితే ఇలా తీసానండి.
వీడియో.
మీరు కూడా చూస్తారని చెప్పేసి నేను వ్లాగ్ అయితే చేయటం జరిగింది. ఇక్కడ చూడండి ఫిషెస్ అయితే చాలా బాగా అనిపించాయండి. ఇది వచ్చేసి పార్ట్ టూ అనమాట. పార్ట్ పార్ట్ త్రీని కూడా నేను త్వరగానే పోస్ట్ చేస్తానండి. ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి part two, part one, part one, part three లాగా అలా పోస్ట్ చేయటం అనేది జరుగుతుంది. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Like చేయండి, షేర్ చేయండి. ఇంకా ముందు ముందు వీడియోస్ అనేది వస్తాయండి. ఇలా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.